ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏపీలో ఇక మరొక 3 నెలల్లో ఎన్నికలు జరగబోతున్న ఈ సందర్భంలో ఒక కొత్త పార్టీ ఆవిర్భవించడం, అసలు ఆ పార్టీకి స్పేస్ ఉందా, ఆ పార్టీ ప్రజల్లోకి వెళ్ళగలుగుతుందా, ఎవరికి లాభం చేకూర్చడం కోసం ఎవరికి నష్టం చేకూర్చడం కోసం ఈ పార్టీ ఆవిర్భవించింది, ఇలాంటి అనేక ప్రశ్నలు ఇప్పుడు తెర మీదకి వచ్చాయి JD Lakshminarayana ప్రారంభించినటువంటి కొత్త పార్టీతో. ఇంతకీ అసలు ఈ ప్రశ్నలన్నిటికీ స్వయంగా సమాధానం చెప్పడం కోసం మనతో పాటు లైవ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు సిబిఐ మాజీ JD Lakshminarayana అంటం కంటే కూడా ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి డిజిగ్నేషన్ జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు JD Lakshminarayana మనతో పాటు లైవ్లో అందుబాటులో ఉన్నారు. జేడీ గారు, ఈ పిలుపు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మీనారాయణ గారు అన్న పిలుపు?
జై భారత్. జై భారత్. జాతీయ రైతుల దినోత్సవ సందర్భంగా మా రైతు బంధువులందరికీ ప్రప్రథమంగా నమస్కారాలు మరియు శుభాకాంక్షలు. జై భారత్ నేషనల్ పార్టీ అన్నది ప్రజల నుంచి పుట్టిన పార్టీ. ఆ పార్టీకి అధ్యక్షుడిగా నేను నియమించబడ్డాను. ఏదైనా కూడా ప్రజాసేవలో ఉన్నప్పుడు పార్టీ టైటిల్స్ కానీ పదవులు కానీ పెద్ద ప్రాముఖ్యం వహించవు. మన ముఖ్యమైన అంశం ఏంటంటే ప్రజల సేవలకు ఎలా చేయాలి, ప్రజల దగ్గరికి ఎలా అవ్వాలి అన్నది ప్రధానంగా. ఖచ్చితంగా జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడిగా మీరు సంబోధించడం నాకు ఆనందం కలుగజేస్తుంది. ఎందుకంటే ప్రతి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పార్టీ పేరు తలుచుకోగానే దేశభక్తితో వాళ్ళ శరీరాల్లో ఒక రకమైన కొత్త ఉత్సాహం వస్తుంది జై భారత్ అనగానే. మురళి గారు,
ఓకే, వినడానికి ఖచ్చితంగా జై భారత్ అనేటువంటిది అది భారతీయులందరికీ గర్వకారణమైనటువంటి అంశమే, కాదనడానికి వీల్లేదు అన్డౌటెడ్లీ. కానీ ఇప్పుడు ఈ ఎన్నికల సందర్భంలో ఈ 11th అవర్లో రేపు జనరల్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి, సార్వత్రిక ఎన్నికలు, ఏపీలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు ఏపీ మీద ప్రధానంగా ఫోకస్ చేస్తున్నారు కాబట్టి 3 నెలల ఎన్నికల ముందు ఇప్పుడు పార్టీ ప్రారంభిస్తే అది అసలు ప్రజల్లోకి వెళ్ళడం సాధ్యమేనా, లేక వేరేదైనా ఇంట్రెస్ట్తో ఈ పార్టీ పెట్టారా?
4.5 సంవత్సరాల నుంచి 2019లో ఎలక్షన్స్ అయిన దగ్గర నుంచి నేను ప్రజల్లోనే ఉన్నాను. కాబట్టి కొత్తగా ప్రజల్లోకి వెళ్ళాలి అన్న కాన్సెప్ట్ ఏమీ లేదు. ఆల్రెడీ ప్రజల్లో ఉన్నాం, ప్రజల మనసుల్లో ఉన్నాం. అందువల్ల ఈ 3 నెలలు 4 నెలలు అన్నది పెద్ద ప్రధాన అంశం కాదు. ఆల్రెడీ ప్రజల్లో ఉన్నాం కాబట్టి ఈ సమయం ఖచ్చితంగా సరిపోతుందని నేను దృఢంగా నమ్ముతున్నాను. మా ఫాలోయర్స్ కూడా దృఢంగా నమ్ముతున్నారు, ప్రజలు నమ్ముతున్నారు.
ఓకే, లక్ష్మణ్ గారు, ఒక ఆఫీసర్గా మీరు పనిచేసినటువంటి తీరు ఒక పార్శ్వం అయితే, రాజకీయాల్లోకి మీరు ప్రవేశించిన తర్వాత ముందుగా మీరు రాయలసీమలో కావచ్చు, ఇతర ప్రాంతాల్లో కావచ్చు పాదయాత్ర చేశారు. ఆ తర్వాత ఎన్నికల సందర్భంలో జనసేన పార్టీ తరఫున విశాఖపట్నంలో కంటెస్ట్ చేస్తున్నారు. ఇట్లా కొంత రాజకీయ అనుభవాన్ని బాగానే గడించారు. అలాంటి రాజకీయ అనుభవంతో ఈ రోజున ఈ పార్టీ ఇప్పుడు ప్రారంభించడం అంటే చాలా చివరి నిమిషంలో ప్రారంభించడం మీకైతే అనిపించట్లేదా?
ఎందుకంటే ఎప్పుడు కూడా సాహసం చేయాలి మనం. అందుకనే పాతాళ భైరవి సినిమా చూస్తే సాహసం చేయరా డింబక అంటాడు. అందువల్ల ఫలితాలకు రావాలంటే, ప్రజల జీవితాలు మార్పులు రావాలంటే ఖచ్చితంగా సాహసం చేయాలి. సో ఇది మీరు అన్నట్టు సాహసమే అనుకోవచ్చు. అయినా కూడా ఈ ప్రజలలోనే ఉన్నాం కాబట్టి ఈ సమయం నాకు సరిపోతుంది అన్నది నేను దృఢంగా నమ్ముతున్నాను. సో వెళదాం, దూకేశాం ఇందులోకి మేము.